శ్రీకాళహస్తీశ్వర స్వామి జ్ఞాన ప్రసూనాంబ దేవి అమ్మవారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తామని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరియు రెవెన్యూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి AnaganiSatyaPrasad అన్నారు. మహాశివరాత్రి ఏర్పాట్లకు మంత్రుల బృందం సమీక్షా సమావేశం నిర్వహించింది. క్యూ లైన్లలో భక్తులకు వాటర్ బాటిల్, ఉచిత లడ్డూ ప్రసాదం అందిస్తామన్నారు. మహిళలు, పిల్లలకు క్యూ లైన్లో పాలు, బిస్కెట్లు అందిస్తున్నారు. ఇరవై ఏడవ తేదీన శ్రీకాళహస్తి స్థానికులకు ఉచిత దర్శనానికి అవకాశం కల్పిస్తున్నామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్పారు.
పన్నెండు పదమూడు రోజుల పాటు క్యూ లైన్లు మొత్తం మంచినీళ్ళ బాటిల్స్ ఇవ్వాలి, శాచెట్స్ ఇవ్వద్దు, ప్రతి ఒక్కరికి మినరల్ వాటర్ బాటిలే ఇవ్వాలి అని చెప్పి సూచించడం జరిగింది. పాలు ఇవ్వడం జరిగి ఇవ్వాలనేది నిర్ణయం తీసుకున్నాం. బిస్కెట్ ప్యాకెట్లు కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. మహిళలు కానీ పసిబిడ్డలు కానీ క్యూ లైన్లలో ఉంటే వాళ్ళు ఎక్కువసేపు ఆ క్యూ లైన్లో ఉన్నప్పుడు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఈ మంచినీళ్ళ బాటిల్స్, పాల ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు పసిబిడ్డలకు కూడా అందించడానికి ఏర్పాటు చేయమని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటన్నిటితోటి మరొక విషయం, ముందు సమీక్షలో కొంత ఆలస్యమైన ఇవాళ ఆ విషయాన్ని కూడా చెప్పాలి. మహాశివరాత్రి పర్వదినాన కాళహస్తీశ్వర స్వామి ఆలయంలో జరిగేటువంటి పూజాది కార్యక్రమాల్లో జ్ఞానప్రసూనాంబ యొక్క కార్యక్రమం కూడా కలిసి జరుగుతూ ఉంటుంది. ఇద్దరి ఆశీస్సులతోనే భక్తులు బయటకు వస్తారు కాబట్టి మూడు రోజుల పాటు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మూడు రోజుల పాటు అమ్మవారి దర్శనం చేసుకున్నటువంటి ప్రతి మహిళకు కూడా ఒక వస్త్రం, అంటే అది జాకెట్ వస్త్రం, గాజులు, పసుపు, కుంకుమ అమ్మవారివి ఆ మహిళకి ఇవ్వడానికి ఇవాళ నిర్ణయం తీసుకున్నాం. ఎమ్మెల్యే గారి సూచనని మేము అందరం కూడా ఆమోదించాం. జ్ఞాన ప్రసూనాంబ యొక్క పసుపు కుంకుమలు సారితోటి ఇక్కడికి దర్శనానికి వచ్చిన ప్రతి మహిళ అమ్మవారిని స్వామివారిని దర్శించుకుని వెళ్ళే విధంగా అది కూడా ఇవ్వాలని నిర్ణయం చేయడం జరిగింది. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా.